హాయ్ అండి, welcome to STV. హైదరాబాద్లో వీరికి డబుల్ ఇల్లు వచ్చింది, కానీ 5,000 రూపాయలు అడుగుతున్నారని చెప్పేసి వీడియో చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. మీకు తెలిసిన డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు అయితే వీడియో షేర్ చేయండి. మనం చూసుకున్నట్లయితే కొల్లూరులో నిన్న మనకాలకు సంబంధించి కొంతమందికి పట్టాలు అయితే వచ్చాయి. వాళ్ళైతే అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఎవరైతే ఇప్పుడు అంటే ఎవరైతే అక్కడ ఇన్ఛార్జ్ అలాగే చూసుకుంటున్నారో వారు వచ్చేసి 5,000 రూపాయలు సంవత్సరం గాను రెంట్ కడితేనే ఇక్కడ ఉండాలి, లేదంటే మేము గృహప్రవేశం కలో చేయమన్నట్టుగా కొంతమంది నిన్న మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు కూడా నేను మీకు రేపు ఒక వీడియో ద్వారా మీరు ముందుకైతే తీసుకొస్తాను. ఆల్రెడీ దాని గురించి నేను ప్రయత్నం అయితే స్టార్ట్ చేశాను. అయితే ఏవైతే ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇచ్చిందో అయినప్పటికీ కూడా దానికి ఎంతో కొంత ఏవైతే షటర్స్ ఉన్నాయో అవన్నీ రెంట్కి ఇచ్చుకొని దానిపైన వచ్చే మెయింటెనెన్స్ ఏదైతే ఖర్చులు ఉన్నాయో అవన్నీ ఖర్చు పెట్టిన తర్వాత అయినా సరిపోకపోతే లబ్ధిదారుల నుంచి ఒక 100, 200, 300 ఇట్లా 500 తీసుకోవాలి తప్ప ఒకేసారి వేలకు వేలు అయితే లబ్ధిదారుల దగ్గర తీసుకోవద్దు. ఎందుకంటే అది పేద మధ్యతరగతి ప్రజలకు ఉండడానికి గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి ఇది ఒకసారి అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే పేద మధ్యతరగతి ప్రజలు చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఇల్లు నువ్వు ఉండు ఉండకపో 5,000 రూపాయలు మెయింటెనెన్స్ ఇవ్వాలి అంటే అది ఎవరు అందరికీ మధ్యతరగతి ప్రజలకు అందరికీ చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీలో ఎవరన్నా అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ నా ప్రజావాణి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ లబ్ధిదారులు కొంతమంది అక్కడ అధికారులను కూడా కలవడం జరిగింది. వారు కూడా ఏంటంటే మెయింటెనెన్స్ ఇవ్వాలి అని చెప్తున్నారు, కానీ అధిక మొత్తంలో అయితే మెయింటెనెన్స్ అయితే ఎక్కడ ఇవ్వకూడదు, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ప్రతి ఒక్క డబుల్ బెడ్రూమ్ దగ్గర షటర్లు అయితే కట్టడం జరిగింది. ఆ షటర్లు రెంట్ పర్పస్లో యూజ్ చేసిన తర్వాత షటర్కి ఎంత అమౌంట్ అయితే వస్తుందో ప్రతి నెల కిరాయిల ద్వారా అది పోను, ఇంకా మిగిలిన ఏదైతే అమౌంట్ ఉంటుందో అది బెనిఫిషియర్ దగ్గర తీసుకొని అక్కడ మెయింటెనెన్స్ అనేది ఎలా తీసుకోవాలి. ఇదైతే ప్రజెంట్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఆదేశాలు కూడా అదే. అయినప్పటికీ కూడా చాలామంది దీన్ని మిస్యూజ్గా చేస్తున్నారని చెప్పేసి మనకైతే సమాచారం. దీని గురించి పూర్తి సమాచారం రేపు ఒక వీడియో ద్వారా మేము ముందుకు తీసుకొస్తాను. Thank you for watching STV.